మాయనాపుడు. మిత్రకుల పవిత్రుండగు ధాత్రీపతి చిత్రమందు పుత్రోదయ మాయనాపుడు. చైత్రశుద్ధ నవమి పొగలు సౌమ్యవాసరాది దిన నక్షత్ర కటకలగ్నయుతమగు పవిత్రం బగువేళను శుభగాత్రి అయిన కౌసల్యకు పుత్రోదయ మాయనాపుడు. మిత్రకుల పవిత్రుండగు ధాత్రీపతి చిత్రబంధు పుత్రోదయ మాయనాపుడు. ప్రకటముగా పుష్యతార పదిరెండవ లగ్నమందు కేకై రాజపుత్రి అయిన శ్రీకరకు చజిత మంగళ కోకకు నాకైకకునుక పుత్రోదయ మాయనాపుడు. మిత్రకుల పవిత్రుండగు ధాత్రీపతి చిత్రమందు పుత్రోదయ మాయనాపుడు. పాత్రంబగు కటకంబున ఫణితారానుగ్రహములునతి మైత్రిని మేలగంగను శతపత్రాయత నేత్రకు సుమిత్రకు బహుపుత్రోదయమాయనాపుడు. మిత్రకుల పవిత్రుండగు ధాత్రీపతి చిత్రమందు పుత్రోదయ మాయనాపుడు.